ఈరోజు ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఎన్నికల కమిషన్ ఎన్నికలు నిర్వహిద్దామని ప్రయత్నం చేస్తూ ఉంటే కొంతమంది వైఎస్ఆర్ పార్టీకి సంబంధించినటువంటి సంఘ విద్రోహ శక్తులు ప్రతి ఊర్లోనూ ఏదో దౌర్జన్యం చేసి బూతుల్ని ఆక్రమించుకుందామని, భయభ్రాంతులు గురి చేద్దామని మీరు ప్రయత్నం చేస్తున్నారు. మీ ఆటలు సాగవు. జనం మిమ్మల్ని పంపించడానికి పూర్తిగా సిద్ధమయ్యారు. ఈ రాష్ట్రంలోనూ ఈ నియోజకవర్గంలో కూడా మీరు ఏలూరు మండలం పాలగూడెంలో కొట్టారు, ఏలూరు మండలం శ్రీపర్రులో కొట్టారు, దెందులూరు మండలం సోమవరపాడులో కొట్టారు, దెందులూరు మండలం కోవల్లో కొట్టారు. ఎంతమందిని మీరు కొడతారని అడుగుతున్నాం. ఎందుకు మీకు ఇంత కక్ష అని అడుగుతున్నాం. ఓట్లు ప్రశాంతమైన వాతావరణంలో వాళ్ళు ఓట్లు వేసుకుంటారు. ఎవడ పార్టీకి నచ్చితే ఆ పార్టీకి ఓట్లు వేసుకునే హక్కు వాడికి ఇచ్చారు. అది ఆడికి రాజ్యాంగ పరంగా వచ్చినటువంటి హక్కు. వాడి హక్కును ఆడు వినియోగించుకుంటుంటే మీకెందుకు కడుపు మంట వస్తుందని అడుగుతున్నాం. ఇన్ని దాడులు ఎప్పుడైనా ఈ నియోజకవర్గంలో జరిగినాయా అని అడుగుతున్నాం. ఈ దాడులన్నింటి కూడా జరగడానికి కారణం మీరు అసాంఘిక వ్యక్తుల్ని ప్రోత్సహించి కావాలని ఒక పథకం ప్రకారం దాడులు చేపిస్తున్నారు. కబడ్దారు, ఈ దాడుల్లో పాల్గొన్నటువంటి ప్రతి వాడిని కూడా తొక్కిపెట్టి నారదీస్తాం. ఏమనుకుంటున్నారో మీరు? ఇది ప్రజాస్వామ్యంలో శాంతియుతంగా జరగాల్సినటువంటి ఎన్నికల్ని ఉద్రిక్త వాతావరణం మధ్య కొట్లాట్లు పొడుచుకుంటారు, పోసుకుంటారు. ఎక్కడి నుంచి వచ్చింది సంస్కృతం అడుగుతున్నాం. ఎందుకు చేస్తున్నారు అని అడుగుతున్నాం. దమ్ముంటే గెలవండి ప్రజాస్వామ్యంలో ఓట్ల ద్వారా. ఎవరిని భయపెడతారు మీరు? ఈ అందరి సంగతి చూస్తాం. ఈరోజు ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఎన్నికల కమిషన్ ఎన్నికలు నిర్వహిద్దామని ప్రయత్నం చేస్తూ ఉంటే కొంతమంది వైఎస్ఆర్ పార్టీకి సంబంధించినటువంటి సంఘ విద్రోహ శక్తులు ప్రతి ఊర్లోనూ ఏదో దౌర్జన్యం చేసి బూతుల్ని ఆక్రమించుకుందామని, భయభ్రాంతులు గురి చేద్దామని మీరు ప్రయత్నం చేస్తున్నారు. మీ ఆటలు సాగవు. జనం మిమ్మల్ని పంపించడానికి పూర్తిగా సిద్ధమయ్యారు. ఈ రాష్ట్రంలోనూ ఈ నియోజకవర్గంలో కూడా మీరు ఏలూరు మండలం పాలగూడెంలో కొట్టారు, ఏలూరు మండలం శ్రీపర్రులో కొట్టారు, దెందులూరు మండలం సోమవరపాడులో కొట్టారు, దెందులూరు మండలం కోవల్లో కొట్టారు. ఎంతమందిని మీరు కొడతారని అడుగుతున్నాం. ఎందుకు మీకు ఇంత కక్ష అని అడుగుతున్నాం. ఓట్లు ప్రశాంతమైన వాతావరణంలో వాళ్ళు ఓట్లు వేసుకుంటారు. ఎవడ పార్టీకి నచ్చితే ఆ పార్టీకి ఓట్లు వేసుకునే హక్కు వాడికి ఇచ్చారు. అది ఆడికి రాజ్యాంగ పరంగా వచ్చినటువంటి హక్కు. వాడి హక్కును ఆడు వినియోగించుకుంటుంటే మీకెందుకు కడుపు మంట వస్తుందని అడుగుతున్నాం. ఇన్ని దాడులు ఎప్పుడైనా ఈ నియోజకవర్గంలో జరిగినాయా అని అడుగుతున్నాం. ఈ దాడులన్నింటి కూడా జరగడానికి కారణం మీరు అసాంఘిక వ్యక్తుల్ని ప్రోత్సహించి కావాలని ఒక పథకం ప్రకారం దాడులు చేపిస్తున్నారు. కబడ్దారు, ఈ దాడిలో పాల్గొన్నటువంటి ప్రతి వాడిని కూడా తొక్కిపెట్టి నారదీస్తాం. ఏమనుకుంటున్నారో మీరు? ఇది ప్రజాస్వామ్యంలో శాంతియుతంగా జరగాల్సినటువంటి ఎన్నికల్ని ఉద్రిక్త వాతావరణం మధ్య కొట్లాట్లు పొడుచుకుంటారు, పోసుకుంటారు. ఎక్కడి నుంచి వచ్చింది సంస్కృతం అని అడుగుతున్నాం. ఎందుకు చేస్తున్నారు అని అడుగుతున్నాం. దమ్ముంటే గెలవండి ప్రజాస్వామ్యంలో ఓట్ల ద్వారా. ఎవరిని భయపెడతారు మీరు? అందరి సంగతి చూస్తాం.